రోజు సూప్ చేస్తున్నాను అనమాట. ఏం సూప్ చేస్తున్నాను అంటే, ఇది చిక్కుడుకాయలు మనం ఉడకబెట్టుకుంటాం సరే, ఆ నీళ్ళు అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసాను. ఈ చిక్కుడుకాయలు ఇదిగోండి ఉడకపెట్టి పక్కన పెట్టిన కూర వండుకుందామని. ఇప్పుడు ఇదిగో చిక్కుడుకాయలు అనమాట మిక్సీ వేసాను. ఇది దాంట్లో వేసేస్తాను. వేసేసి ఆల్రెడీ మనం దీంట్లో ఉప్పు వేసుకుంటాం కదా ఉడకబెట్టుకున్నప్పుడు, ఉప్పు సరిపోతుంది, మనం ఉప్పు ఏమి ఎక్కువ వేసుకోక్కర్లేదు. కొద్దిగా పసుపు వేసుకుందాం, చాలు, పసుపు ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి ఆ చిక్కుడుకాయ గుజ్జు కూడా వేసేసాను దీంట్లో. ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తాను, ఎక్కువ కాదు కొద్దిగా. ఇదిగోండి కొద్దిగా మిరియాలు వేస్తాను. ఇది బాగా మరగాలి. మరిగినాక వెన్నపూస వేసి దాంట్లో మళ్ళీ ఇది వేసి మరగనిచ్చి అప్పుడు తాగేయటం. సూప్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. చిక్కుడుకాయ సూప్.